Pawan కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది దాదాపు దాదాపుగా క్లారిటీ వచ్చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి మరోసారి ఆయన బరిలోకి దిగబోతున్నారు. ఎందుకంటే మొన్న కూడా అక్కడి నుంచే బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఈసారి ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం అయితే కూటమిగా ఉన్నారు కాబట్టి ఆ నమ్మకం అయితే కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు భీమవరంలో త్వరలోనే ఒక భారీ సభ పెట్టబోతున్నారు అనేది మొన్న ఆల్మోస్ట్ ఆ సభ పెట్టడానికి వెళ్తేనే వెళ్ళబోతుంటేనే హెలికాప్టర్ ల్యాండింగ్ ప్రాబ్లమ్ అనో సెక్యూరిటీ ఇష్యూస్ అనో సమ్ మొత్తం మీద అదైతే క్యాన్సిల్ అయింది. అయితే మళ్ళీ ఇప్పుడు తాజాగా అక్కడ బరిలోకి దిగబోతున్నారు అనేది అక్కడ అందుకే ఆ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు, ప్రత్యేకంగా దృష్టి కూడా సారించారు అనేది. అంతేకాకుండా అక్కడ సొంత ఇంటిని తీసుకొని సొంత ఇంటినో అద్దెంటినో తీసుకొని అక్కడ ఉండబోతున్నారు Pawan కళ్యాణ్ గారు. పూర్తిగా నియోజకవర్గ సమస్యల మీద దృష్టి పెట్టబోతున్నారు. భీమవరం నియోజకవర్గాన్ని తన సొంత నియోజకవర్గంగా మార్చుకోబోతున్నారు అనేది. అయితే మరి వైజాగ్ నుంచి పోటీ చేస్తారా, తాడేపల్లి నుంచి పోటీ చేస్తారా ఇంకో సీటు, లేదంటే తిరుపతి నుంచి పోటీ చేస్తారా, ఇదైతే క్లారిటీ లేదు. కానీ భీమవరం నుంచి అయితే పక్కాగా బరిలో దిగబోతున్నారు Pawan కళ్యాణ్ గారు, ఇదైతే క్లారిటీ వస్తుంది.